అందరికీ నమస్కారం అండి. నేను మీ శైలజ. ఈరోజు మన టాపిక్ వచ్చేసి 108 పూసలు జపమాలలో ఎందుకుంటాయో నేను మీకు చెప్పబోతున్నానండి. సనాతన హిందూ ధర్మంలో పూజల సమయంలో శ్లోకాలు, మంత్రానుష్ఠానంలో జపమాలను ఉపయోగిస్తూ ఉంటారు. ఇందులో 108 పూసలు ఉంటాయి. జపమాలలో 108 పూసలు ఉండడానికి కారణం, ఒక వ్యక్తి రోజులో 21,600 సార్లు శ్వాస తీసుకుంటాడండి. అంటే 12 గంటల్లో 10,800 సార్లు శ్వాస తీసుకుంటాడు. కనుక శ్రీహరి భక్తులు ఒక రోజులో నాకు తెలిసి 21,600 సార్లు పూర్తి చేస్తారు. అలాగే సాధారణ మానవులు 10,800 పూర్తి చేయలేరు. కాబట్టి చివరి 2 సున్నాలు తీసేసి 108 నిర్ధారించారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే 12 రాసుల్లో 9 గ్రహాలు ఉన్నాయి. రాసుల సంఖ్యను గ్రహాలతో గుణిస్తే వచ్చేది 108. అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుజనో భవంతు.